Hi friends, welcome to my channel Usha's Little Talks and how are you all? ఈ సంక్రాంతికి మా ఇంట్లో మటన్ కర్రీ and గోంగూర బోటి కర్రీ చేశాము. సో ఆ రెసిపీస్ ఎలా చేశామో నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఆకు వేసుకోవాలి. నెక్స్ట్ అవి కొంచెం మగ్గాక ఆనియన్ అండ్ మిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలానే కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మనం మటన్ని కుక్కర్లో వండుకోవచ్చు, ఆర్ఎల్స్ ఇలా గిన్నెలో అయినా వండుకోవచ్చు. మా నాన్నకి కుక్కర్లో నచ్చదు, అందుకే మేము గిన్నెలోనే వండుతున్నాం. మటన్ ఒక 70% కుక్ అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందుగానే సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, కాకపోతే అమ్మ అలా వేయదు, అప్పుడు కొంచెం వేస్తుంది ఆ పీసెస్కి ఆ ఫ్లేవర్ పట్టడం కోసం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొంచెం సరిపడా వేస్తుంది. నెక్స్ట్ కారం, ఉప్పు వేసుకోవాలి. అలానే మేము కొంచెం టమాటా కూడా వేస్తాము, అదే ఆప్షనల్ అన్నట్టు. సో టమాటాని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా ఉడికి ఆయిల్ కొంచెం పైకి వస్తున్నప్పుడు ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని అలానే కొబ్బరి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ధనియాల పొడి, హోల్ గరం మసాలా పొడి వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అన్ని వాటర్ వేసుకొని బాగా పీస్ మెత్తగా ఉడికేలాగా 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్ ఉడికాక పీస్ మెత్తగా అయ్యాక దించేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. నెక్స్ట్ నాకు ఎంతో ఇష్టమైన గోంగూర బోటి కర్రీ అమ్మ ఎలా చేస్తుందో చూసేయండి. దీనికి కూడా ముందు ఒక గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్, మిర్చి వేసుకొని మగ్గించుకోవాలి. బోటి కర్రీ చేయాలంటే చాలా ప్రిపరేషనే ఉంటుంది కదా ముందుగా. సో ముందుగానే బోటీని మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉన్నాము. ఇప్పుడు ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి.
తర్వాతకి మంచిగా కడిగి పక్కన పెట్టుకున్న బోటీని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బోటీని ఒక 50% ఉడికించుకోవాలి, అందులో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు. అలా ఉడికిన తర్వాతకి పీస్ కొంచెం మెత్తగా అయితే ఓకే, లేకపోతే ఇంకొన్ని వాటర్ వేసుకొని పీస్ చాలా వరకు ఒక 70% కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. అలా కుక్ అయిన కర్రీలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చెప్పా కదా అమ్మ అప్పుడు కొంచెం కర్రీ ఉడికేటప్పుడు కొంచెం వేస్తుంది అనేసి, అలాగనే కారం ఉప్పు వేసుకోవాలి. ఇందులో కూడా టమాటా ఆప్షనల్. ఏంటి మీరు ప్రతి కర్రీలో టమాటా వేస్తారా అని అనుకోకండి, మాకు కొంచెం అలా అలవాటు అయిపోయింది. గోంగూర చెట్లు ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి, సో వాటినే అమ్మ ఇప్పుడు కర్రీలోకి యూజ్ చేస్తుంది. మంచిగా కడిగిన గోంగూరని కర్రీలో వేసుకొని ఒక 2 మినిట్స్ కదుపుకోవాలి. గోంగూర ఆకులు కొంచెం మెత్తగా అయిపోయాక ఇంకొన్ని వాటర్ పోసుకొని బోటీ పీసెస్ అనేవి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మన కర్రీకి తగినట్టు పులుపు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అండ్ సాల్ట్ కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటే బెటర్. 15 to 20 minutes లో ఫ్లేమ్లో ఉడికించాక ఇలా కర్రీ ఫ్రైలా అవుతుంది. కర్రీ కన్సిస్టెన్సీని చూసుకొని మనం దించేసుకోవడమే. ఒకసారి నేను చెప్పిన ఈ మటన్ కర్రీ, గోంగూర బోటి కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఈ ఫెస్టివల్కి మా లంచ్ పూరి, మటన్ కర్రీ, గోంగూర బోటి ఫ్రై, బగారా రైస్. బగారా రైస్ అందరికీ తెలిసిందే. ఎవరికైనా కావాలి ఈ రెసిపీ కూడా అంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Until then, bye, see you.
Thank you.